Hi friends, Hanwada Srinivas natural Matti patralu tayari. వర్షం పడుతున్నందుకు పని అయితే బందే ఉండదు. ఈడికి వారం 15 రోజులకు వచ్చే. ఈ వానాకాలం కూడా ఆకాశానికి ఏదో బొక్క పడ్డట్లు ఇది రోజు వర్షం పడుతూనే ఉండదు. ఇక ఇప్పుడు కూడా పడుతూనే ఉండదు ఇక వర్షం. తెప్పలు పని బంద్ ఉంది. ఇంకా మట్టి నానిపోయింది కంప్లీట్గా. కనబడుతుంది కదా ఫ్రెండ్స్. ఇంకా బట్టి మూసి పెట్టినాము. కట్టెల మీద కవర్ వేసినాము. మొన్న బట్టి పెట్టినాము, కొన్ని ఈ మట్టి పాత్రలు కాల్చి పెట్టినాము, అవి అట్లే ఉన్నాయి. అవి కవర్ వేసి పెట్టినాము, ఎందుకంటే నానితే గలీజ్గా అవుతాయి అని చెప్పేసి అట్లా. ఇక బట్టి పైన కూడా రేకులు వేసి పెట్టినాము. ఇక రేకులు ఎందుకంటే నానితే మళ్ళీ బట్టి పెట్టడానికి రాదు, ఇబ్బంది అవుతుంది, మళ్ళీ కట్టెలు ఎక్కువ పడతాయి. దాని గురించి అట్లా పెట్టినాము. మొన్న బట్టి పెట్టిన బట్టిలా ఎండ తగలలేదు. ఎండ తగలనందుకు మాల అయితే ఇక పెద్దింత మాల పోయింది. అటకలు పెద్దిన్ని అటకలు పోయినాయి చూడు, కనబడుతున్నాయి కదా. పెద్దిన్ని అటకలు డ్యామేజ్ అయినాయి ఎండ తగలనందుకే. ఓన్లీ ఎండ తగలనందుకు గంత మాల్ పోయింది. 30,000 మాల్ ఖరాబ్ అయిపోయింది. 30,000 మాల్ ఖరాబ్ అయిపోయింది బట్టి ఎండ తగలనందుకే ఓన్లీ. మంచి మంచి అటకలు. ఇంకా వాన పడుతూనే ఉండదు, వాన చల్లగా ఉండదు. ఇంకెన్ని రోజులు ఉండదు, పని అయితే బందే ఉండదు. వాన పడితే బాగా దబాయించి పడితే ఏం కాదు, కానీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పడితే ఇబ్బంది అవుతుందిగా. మట్టి ఇక వండుతట్లు మట్టి పోసేది, చినుకులు రాలుతూనే ఉన్నాయి. ఇక మట్టి వేసి పెట్టినాం. ఇక ఇది ఇంత మట్టి ఉండదు, మట్టికి ఏం టెన్షన్ ఏం లేదు, మస్తు ఉండదు. దీపావళి అయిపోతుంది, ఇంకెక్కువనే అవుతుంది. ఇక బాగానే ఉన్నది మట్టి, మట్టి ప్రాబ్లం అనేది ఏం లేదు. ఇంకా ఈడ వండుతట్లు మట్టి పడుతుంది. ఇక వర్షం పడుతూనే ఉండదు చూడండి. ఇక ఇందులో తొట్టిలో కనబడుతుంది, నీళ్ళు కనబడుతున్నాయా లేదా? ఇక నీళ్ళు ఇట్లా ఇసాక అవుతుంది చూడు. అగా వర్షం పడుతూనే ఉండదు ఇంకా ఇప్పుడు కూడా. వాన చల్లగుండా.
ఇక ఇక్కడ పండు తొట్లు, అగా మట్టి, ఇక అక్కడ నుంచి మొత్తం కనబడుతుంది కదా మట్టి తొట్లు. మొత్తం వాన పడుతూనే ఉండదు. ఇక్కడ కూడా ఇంకా ఇక ఈడ కూడా రేకులు వేసి పెట్టినాము బట్టి పైన. ఇక వరపు అయితే ఆములు పెట్టేది ఉంది. ఇంట్లో కూడా మాల్ చూపిస్తాను నేను మీకు. ఇక దీనిపైన కూడా కవర్ వేసి పెట్టినాము మట్టి పైన ఉండదు. మాలు అటకలు ఇయ్యల్ల ఓని పెడితే అవి ఎండ లేదు, ఏం లేదు, గాలి పెడతలేదు, ఉత్త చినుకులు, ఉత్త గివే చినుకులకు మాలు ఆరేటట్ల లేదు, ఏం లేదు. మాలు ఉన్నాయి కదా. అటకలు ఓన్లీ కరెంట్ పోయింది.
కరెంట్ పోయింది.
కరెంటు ఇంతకు ముందు పోయింది. కరెంటు ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ వర్షాకాలం కాబట్టి ఎక్కడన్నా గాలి పెడితే ఏదన్నా పెడితే దాని నుంచి అది కామన్, అది దాని గురించి పెద్ద అవసరం ఏం లేదు. కానీ ఇంకా ఇక మనదొకే మిషన్ ఇక ఇక్కడ ఉండదు, మూసి పెట్టినాము. ఇంకా మట్టి ఇక ఈడ ఉండదు, పని బంద్ ఉంది కంప్లీట్గా. ఇంకా చెక్కలు సిలికాన్ అక్కడ దాపెట్టినాము మంచిగా. ఇక మావాడు ఇంకా పటువలు, బోనం పటువలు బట్టి పెట్టేది ఉంది. అగా ఒక రెండు ఆములకు ఉంటాయి బోనం పటువలు ఉన్నాయి. ఇక అటకలు, ఇక అటకలు, ఇక అటకలు ఆరతలేవు కూడా, అటకలు అయితే ఆరతలేవు. అటకలు చల్లకుండా ఆరితేనన్నా ఏమన్నా చెప్పవచ్చు, కానీ మాలైతే ఆరతలేదు. ఇంకా లోపల కూడా మాల్ చూపిస్తా. లోపల కూడా అటకలు ఒక బట్టికి ఉన్నాయి పెట్టనీకే. కాకపోతే ఇంకా ఇక్కడ కనబడుతున్నాయి కదా అటకలు. ఇక అటకలు ఉన్నాయి. ఇక ఇక్కడ కూడా కనబడుతుంది కదా. ఇక అటకలు ఒక బట్టికి పెట్టనీకి ఉన్నాయి. ఇక షెల్ఫ్లకి వెళ్ళి మొత్తం ఏ వరుపు అయ్యేదే లేటు, వరుపు అయితే బట్టి పెట్టనీకి ఉండదు. ఇంకా అంతవరకు ఇదే తిప్పలు. వర్షం పడుతుంది. ఇంకా వాన అక్కడ కనబడుతుంది కదా, ఆ బండలు పచ్చి ఉండేది చూడండి, వాన పడుతూనే ఉండేది. ఇక మావాడు ఈడ కూర్చున్నాడు.
సరే, Hanwada Srinivas YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం తీస్తూనే ఉంటాం వీడియోలు. ఓకే.